Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటే మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? అయితే ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఇంట్లో గరం మసాలా అయిపోయిందండి. సర్లే మా అమ్మ కూడా వచ్చింది, చాలా రోజులు అయిందని, సో చేస్తుంది. దీనికి ఒక గ్లాసుడు లవంగాలు తీసుకోవాలి. అవి మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ స్లో సిమ్లో పెట్టుకోవాలని, లేకపోతే మాడిపోతాయి. సో మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. సో చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయ్యాయి అంటే మంచిగా స్మెల్ వచ్చాయి. నెక్స్ట్ ఏమో ఇందులోకి ఏం తీసుకోవాలంటే గ్లాసు మనం లవంగాలు తీసుకుంటే హాఫ్ గ్లాస్ ఇలాచీ తీసుకోవాలి, యాలకులు, అండ్ హాఫ్ గ్లాస్ దాల్చిన చెక్క తీసుకోవాలి. నెక్స్ట్ 4-5 అనాస పువ్వులు తీసుకోవాలి, ఒక 6 జాజిపెట్టలు తీసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసి మంచిగా అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో జాపత్రి అనేది సో ఒక 6 తీసుకున్నానండి నేను. చూసారా మంచిగా కలరు చేంజ్ అవుతుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో అలా మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇవి చల్లారిపోయాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. సో ఇలాగ ఫ్రై అయిపోయాక మంచిగా చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక వాటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో అంతే, తక్కువ చేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ చేసుకుంటే మళ్ళీ వాటి టేస్ట్ పోతుంది, స్మెల్ పోతుంది. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునేలాగా ఒక 1 వీక్ వచ్చేలాగా. Hope you like the video. Thank you. Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.